తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ గండిపేట బృందావన్ కాలనీలో మరో రౌడీ మీకా పోలీసులపైకి దాడికి యత్నించింది. కిడ్నాప్ కేసులో నిందితులను పట్టుకునేందుకు వెళ్లిన పోలీసులపై ఒక్కసారిగా కత్తులు, హాకీ స్టిక్స్ తో దాడికి ప్రయత్నించారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, పోలీసుల రౌడీ మూక దాడికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
నీలిమ, ఈ నెల 9వ తారీఖున ఎంఆర్పిఎస్ నాయకుడు నరేంద్ర అనేటువంటి వ్యక్తి కనిపించడం లేదంటూ నార్సింగి పోలీస్ స్టేషన్ లో ఆయన భార్య ఫిర్యాదు చేశారు. అయితే దీనిలో భాగంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఒక వెంచర్ లో వాళ్ళు ఉన్నట్లుగా గుర్తించారు. గండిపేట బృందావన కాలనీలో ఒక వెంచర్ లో ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించారు. అయితే ఆ వెంచర్ లో ఉన్న సమయంలో పోలీసులు అంతా మొదట అక్కడ మీరు ఇక్కడ ఎందుకున్నారు, వీళ్ళందరినీ ఈ సైట్ లో మీరు ఎందుకున్నారు, ఈ సైట్ ఎవరిది అనే పోలీసులు ప్రశ్నించిన సమయంలో వాళ్ళు పోలీసుల పైకి దాడి చేసేందుకు ప్రయత్నం చేయడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి కుక్కల్ని వదలండి అంటూ పక్కన ఉన్న వాళ్ళకి చెప్పడం ఎంత చేసేటట్టు పోలీసులు అక్కడి నుంచి మరికొంతమంది ఫోర్సును తీసుకొచ్చి వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోయారు. అయితే అక్కడ ముగ్గురిని కేసులో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసి నిన్న రిమాండ్ తరలించారు. అయితే ఇందులో భాగంగానే అంటే మొదట ఒక స్థలం ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ స్థలాన్ని కబ్జా చేసిన తర్వాత ఆ స్థలం అసలైనటువంటి యజమాని నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు ఫిర్యాదు చేసిన పోలీసులు పిలిచిన సమయంలో వాళ్ళు ఎవరైతే అవతల కబ్జాకు పాల్పడ్డారో వాళ్ళు అక్కడికి పోలీస్ స్టేషన్ కి రాకపోవడంతో మధ్యవర్తిగా ఇతను ఎంఆర్పిఎస్ నాయకుడిని అక్కడికి పంపినట్లుగా మనకి సమాచారం. అయితే ఆయన వెళ్ళి మాట్లాడుతున్న సమయంలో ఆయన కూడా ఆయన కిడ్నాప్ చేసి నిర్బంధించారు. ఆ తర్వాత ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో తిప్పుతూ ఈ రౌడీ షీటర్లు అతని భయభ్రాంతులకు గురి చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే అతను 9వ తారీఖు మిస్ అయిన తర్వాత 10వ తారీఖు ఉదయం ఆయన భార్య ఫిర్యాదు చేసింది. భార్యకి చివరిసారిగా అతను వరంగల్లో ఉన్నట్టు సమాచారం అందించారు. అయితే ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో పోలీసులు ఆశ్రయించిన పోలీసులు దర్యాప్తు చేసిన సమయంలో ఒక చోట వీళ్ళంతా ఉండటం గమనించారు. అతన్ని వేరే చోట ఉంచి ఒక సైట్ లో వీళ్ళంతా ఈ ఫోన్ నెంబర్ నుంచి ఆపరేట్ అవుతున్నట్టుగా గమనించడం తోటి ఒకసారిగా వాళ్ళంతా పట్టుకోవడానికి పోలీసులు వెళ్లారు. ఆ సమయంలో వీళ్ళపై దాడికి ప్రయత్నించారు. అయితే నిన్న వీళ్ళందరి ముగ్గురిని రిమాండ్ చేసిన తర్వాత ఈ రోజు ఉదయం ఎవరైతే కిడ్నాప్ కు గురైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకుడు నరేందర్ ని ఇంటి వద్ద వదిలి దుండగులు పారిపోయారు. వాళ్ళ కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. అయితే ఆ స్థలం వద్ద వెళ్ళిన సమయంలో ముగ్గురు ఎవరైతే పోలీసుల మీద దాడికి యత్నించడం, కుక్కలను వదిలేసి ప్రయత్నించడం, ముగ్గురిని అరెస్ట్ చేశారు. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు, నరేంద్ర కిడ్నాప్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అంటే ఉదయం ఈ రోజు వాళ్ళని అరెస్ట్ చేశారన్న విషయం తెలుసుకుని భయంతో అతను ఇంటి వద్ద వదిలేసి వెళ్ళినట్లుగా మనకు సమాచారం. అయితే వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు. వాళ్ళంతా కూడా బెంగళూరు వైపు వెళ్ళినట్టుగా పోలీసులకి సీసీటీవీ కెమెరా ద్వారా గుర్తించారు. ఓవరాల్ గా ఇలాంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని నార్సింగ్ పోలీసులు చెప్తున్నారు. ఈ కేసులో మరికొంతమందిని కూడా ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. నీలిమ.
ధన్యవాదాలు నాగార్జున.